ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్, మీ విషయంలో వాళ్ళు అంటే మీ నుండి దూరం అయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు ఉంటాయి కదండి. సో మీ విషయంలో గెలిచామనుకుంటున్నారా లేక ఓడిపోయామనుకుంటున్నారా, అసలు మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో తెలుసుకుందామండి. అండ్ ఇదేంటి అంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఫోర్స్ఫుల్గా ఈ రీడింగ్ నాదే, నా కోసమే అని మాత్రం తీసుకోవద్దనమాట. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా. సో ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి వీడియో అనేది మీకు రిజనేట్ అవుతుంది. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అంటే వాట్సాప్ కానీ లేదా కాల్ కానీ ఏదైనా చేయొచ్చు. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను మీకు చెబుతాను. సో పర్సనల్ రీడింగ్ అనేది chargeable అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేది ఇస్తారనమాట. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని మీరు కాల్ చేసే ముందు మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్ ఇస్తారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి. సో కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అలానే ఉంటాయండి, అవి మే అవి మీరు ఫాలో అవ్వాలి అండ్ మేము కూడా ఫాలో అవ్వాలి. సో అందుకే చెప్తున్నాను అనమాట, పర్సనల్ రీడింగ్స్ chargeble, ఫ్రీగా అయితే చేయను, చేయలేను, చేయబడవు అండి, అర్థం చేసుకోండి. సో ఇంకొచ్చేసి మనం వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో మీ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్, మీ విషయంలో వాళ్ళు ఓడిపోయామనుకుంటున్నారా, గెలిచామనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా అనేది చూసేద్దాము. మీ వ్యక్తికి ఏంటంటే అండి, మీ గురించి చాలా స్ట్రాంగ్ ఎమోషన్ అయితే ఉందండి. వాళ్ళు మీ ప్రేమ కోసము, అంటే మీ యొక్క లవ్ కోసం వాళ్ళు చాలా స్ట్రగుల్ చేస్తున్నారు, లేదంటే ఇంకా కూడా స్ట్రగుల్ చేస్తారు అని అయితే చెప్పొచ్చండి. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు మీ రిలేషన్షిప్ని ఒక మంచి హ్యాపీ రిలేషన్షిప్ గాను, అంటే ఈ రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అని చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలానే ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అని చాలా డిటర్మైన్డ్గా కూడా ఉన్నారండి. కానీ వాళ్ళు లోపల ఏంటి అంటే అంటే వాళ్ళ మనసులో చాలా రిగ్రెట్లో ఉన్నారండి. సో మీ రిలేషన్షిప్లో జరిగిన జరిగిన I mean ఏదైనా జరిగి ఉండొచ్చు. సో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరిగిందండి. సో అది చిన్న తప్పు కావచ్చు, లేదా మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. బట్ దానివల్ల ఏంటంటే అది ఒక చిన్న తప్పు అయినా సరే వాళ్ళు కొద్దిగా నెగిటివ్ ఫీలింగ్తో అయితే ఉన్నారండి. సో నేను ఈ రిలేషన్షిప్లో ఓడిపోయానేమో అనుకున్నట్లు, అంటే ఒక నెగిటివ్ భావనతో ఉన్నారనమాట. అంటే అది మీ మధ్య జరిగింది అది ఏదైనా కావచ్చు, మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, లేదా ఏదైనా సరే ఒక చిన్న మిస్టేక్ కావచ్చు అనమాట. సో దా విషయంలో వాళ్ళు ఏంటి అంటే చాలా నెగిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు.
వాళ్ళు ఓడిపోయారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారండి. అండ్ మనసులో ఏంటంటే డీప్ లవ్ అయితే ఉందండి మీ మీద. మీ వ్యక్తికి క్లియర్గా మీ మీద లవ్ ఉందని వాళ్ళకు కూడా అర్థమవుతా ఉంది. కానీ దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు వాళ్ళ లైఫ్లో ఒక స్పెషల్ స్పెషల్ పర్సను, అంటే ఒక ఎమోషనల్ బాండ్ మీతో ఉంది. మీరు వాళ్ళ లైఫ్లో ఒక ప్రియారిటీ, I mean priority మీరు అండ్ ఒక స్పెషల్ పర్సన్ అని వాళ్ళకైతే బాగా తెలుసండి. కాకపోతే వాళ్ళు ఏంది అంటే ఇప్పటికి కూడా మీతో కనెక్షన్ని బ్రేక్ చేయాలి, ఈ రిలేషన్షిప్ వద్దు ఇలా అయితే ఏమీ అనుకోవడం లేదండి. ఎందుకంటే వాళ్ళైతే మీ విషయంలో వాళ్ళ మనసులో డీప్ లవ్ ఉంది. మిమ్మల్ని ఇంకా కూడా ఇప్పటికీ వాళ్ళు ఇష్టపడుతున్నారు, లవ్ చేస్తున్నారని చెప్పొచ్చు అనమాట. సో ఈ కనెక్షన్ బ్రేక్ చెయ్యాలి, ఈ రిలేషన్షిప్ వద్దు అని అయితే వాళ్ళకి ఏం అనిపించట్లేదండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎందుకో తెలియదు కానీ సిచ్యువేషన్ మీ మధ్య ఏం జరుగుతుందో ఏంటో మీకే తెలియాలి. బట్ టెన్షన్లో అయితే ఉన్నారండి. సో నైట్లో వాళ్ళు ఏంటి అంటే నిద్ర అనేది అస్సలు వాళ్ళకి పట్టట్లేదండి. నిద్రపోవడానికి ట్రై చేసినా సరే ఎన్నెన్నో ఆలోచనలు వస్తున్నాయన్నమాట వాళ్ళకి. అంటే ఓవర్ థింకింగ్ అనేది నడుస్తూ ఉందండి వాళ్ళ మైండ్లో. సో నేను తప్పు చేశానా, లేకుంటే ఒకవేళ ఇలా చేసి నేను గెలిచానా, లేకపోతే ఓడిపోయానా, అసలు ఏంటి ఏం జరుగుతుంది నా లైఫ్లో, సో నేను అలా చేసి ఉండకూడదేమో, లేకపోతే అలా చేసిందే కరెక్టేమో, ఇలా చాలా చాలా కన్ఫ్యూజన్స్, చాలా ఓవర్ థింకింగ్ ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్లో అయితే రన్ అవుతున్నాయండి. వాళ్ళైతే గిల్ట్గా కూడా ఫీల్ అవుతున్నారు అండ్ ఫియర్లో కూడా ఉన్నారండి. సో మీ మధ్య ఏం జరిగిందనేది మీకే తెలియాలి. సో అది ఏదైనా కావచ్చు, దానివల్ల అయితే వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, చాలా భయపడుతున్నారు కూడా. సో వాళ్ళకేంటంటే లోపల ఇంకా కూడా మీ విషయంలో హోప్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. మళ్ళీ మీ రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది, ముందులా మంచిగా ఉంటుంది అన్న ఒక హోప్ అయితే వాళ్ళలో ఉందండి. మీ లవ్ని వాళ్ళు I mean మీ మీద ఉన్న లవ్ కావచ్చు, మీ రిలేషన్షిప్ని సక్సెస్ చేసుకోవాలి అనే ఫీలింగ్ అనేది వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది ఏంటి అంటే ఆ వ్యక్తి మనసులో ఇన్ని ఆలోచనలు ఉన్నా సరే పబ్లిక్గా నేను గెలిచాను అన్నట్లు కనిపిస్తున్నారు. అంటే మీతో మాట్లాడకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మీ విషయంలో వాళ్ళదే వాళ్ళే గెలిచారు, సో వాళ్ళదే పై చేయి అయింది అన్నట్లు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఒక ప్లానింగ్ స్టేజ్లో కూడా ఉన్నారండి, ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే క్లారిటీ అనేది లేదండి. కన్ఫ్యూజన్ ఉంది, ఫియర్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది. సో చాలా ఇల్యూషన్స్లో ఉన్నారండి వాళ్ళైతే. నిజం అనేది ఏంటి అంటే వాళ్ళు బయట చెప్పట్లేదు, మీ మీద ఉన్న ఎమోషన్ని కూడా వాళ్ళు ఓపెన్ అప్ అవ్వట్లేదు. సో వాళ్ళు వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే మీ విషయంలో అసలు వాళ్ళు చేసింది కరెక్టా రాంగా అన్న క్లారిటీ లేకపోవడము, కన్ఫ్యూజన్స్ ఇవన్నీ ఉన్నాయండి. సో వాళ్ళైతే పాపం చాలా బాధపడుతున్నారని చెప్పొచ్చు. అంటే మీ విషయంలో వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయి ఆ సెకండ్లో వాళ్ళకి అనిపించుండొచ్చు నేనే గెలిచాను, I mean మీకు దూరంగా వెళ్ళిపోయి మంచి పని చేశాను అన్నట్లు అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే వాళ్ళకి మిమ్మల్ని వదిలేసి మీ లైఫ్లోంచి దూరంగా వెళ్ళిపోతే అసలు జీవితాన్ని కోల్పోయాను, నేను నా లైఫ్లో ఓడిపోయానేమో అన్న ఫీలింగ్ ఉందండి. మిమ్మల్ని వదిలేసి మీకు దూరంగా వాళ్ళైతే ఉండలేరండి. ఒకవేళ ఉన్నా సరే సో వాళ్ళ మనసులో అంతా కూడా మీరే ఉంటారు, మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఏదైతే నడుస్తుందో అదంతా కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ మీరు అనుకున్నట్లు మీ వ్యక్తి మీకు ఇంపార్టెంట్ ఇచ్చి మీ దగ్గరికి వస్తారండి. మీ వ్యక్తికి ఏంది అంటే మీరు చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళు తెలుసుకు I mean తెలుసుకున్నారు. ఆ క్లారిటీ అనేది వాళ్ళకి ఫ్యూచర్లో వస్తుంది. ప్రజెంట్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల క్లారిటీ లేదు. అండ్ మీ వ్యక్తికి ఏంటంటే మీరు చాలా ఇంపార్టెంట్, అలానే మీ మీద లవ్ ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటి అంటే కొన్ని ఫియర్స్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంత ఫియర్, కన్ఫ్యూజన్, గిల్ట్ ఇన్ని ఉన్నా సరే వాళ్ళలో రిగ్రెట్ అనేది ఉందండి. సో అంటే వాళ్ళు ఏంటి అంటే మీ నుండి దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆ సిచ్యువేషన్లో వాళ్ళు సో నేనే గెలిచాను అని ఒక హోప్ మెయింటైన్ చేస్తూ ఉన్నా సరే ఇప్పుడైతే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్ని వదులుకొని మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు poorthiga ఓడిపోయాను, ఇంకా జీవితంలో నాకేమీ లేదేమో అన్న డౌట్ కూడా వాళ్ళకి ఉందండి. సో వాళ్ళ మనసులో మీరు ఒక మంచి ఎమోషన్ అనమాట. మీరు మీరు వాళ్ళకి ఏంటంటే ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా మీతో ఉండాలి అనేసి అనుకుంటున్నారు. సో మీరు పేషెన్స్తో ఓపిక్గా ఉంటే సిచ్యువేషన్లో క్లారిటీ అనేది వస్తుందండి. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు. మీరు కొంచెం ఓపిక్గా ఉండండి. వాళ్ళైతే ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు గెలిచామన్న విర్రవీగుతూ ఉన్నారనమాట. అంటే నేనే గెలిచాను, మా రిలేషన్షిప్లో నాదే పై చెయ్యి, నేను కరెక్ట్గానే డెసిషన్ తీసుకున్నాను ఇలా ఆలోచించారు. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి అన్నీ కూడా థింక్ చేయడం వల్ల మీ సో ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటి అనే క్లారిటీ అనేది వాళ్ళకి రాబోతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో జస్ట్ కన్ఫ్యూజన్ వల్ల క్లారిటీ తెచ్చుకోలేకపోతున్నారు. కొంచెం ఓపికతో ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారండి. సో ఇదండి మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో ఇది ఒక జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు personal readings కావాలి అంటే కాంటాక్ట్ నెంబర్కి I mean అక్కడ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. personal readings chargeable అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారనమాట. సో మీరు కోరుకున్న రిలేషన్షిప్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఆ సాయినాథుని దయ ఎప్పుడు కూడా మీ మీద ఉండి మీరు హ్యాపీగా ఉండాలి అని కూడా కోరుకుంటున్నానండి. జై సాయిరామ్.